Hi friends, welcome back to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? కొత్తగా చూసేవాళ్ళు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి అబ్బా, ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్. మేము ఎక్కడికి వెళ్ళామో తెలుసా? తెలీదా? చూడండి, మీకే అర్థమైపోద్ది. ఇంకా చాలా అంటే చాలా హ్యాపీగా ఉందన్నమాట. అసలు అయితే మేము ఎక్కడికి వచ్చామంటే శ్రీశైలం వచ్చేసేసామండి. ఇదిగోండి మీ అల్లరి పిల్ల ఇక్కడ గుంజీలు తీస్తుంది అనమాట. ముందుగా మనం సాక్షి గణపతిని అయితే సాక్షి గణపతి దగ్గర దర్శనం అయితే చేసుకోవాలన్నమాట. చాలామంది తెలియక ముందు శివయ్య దగ్గర దర్శనం చేసుకొని రిటర్న్లో వచ్చేటప్పుడు అయితే సాక్షి గణపతి దగ్గరికి అయితే వెళ్తారు కదా, కానీ అది కాదండి, ముందే మనం సాక్షి గణపతి దగ్గర దర్శనం అయితే చేసుకోవాలన్నమాట. మేము ఇంక ఇలా దర్శనం చేసుకొని చాలా హ్యాపీగా ఇలా బయటకు వచ్చేసామా. ఇంకా మీ అల్లరి పిల్ల చూస్తూ ఏమైనా ఊరుకుంటుందా? ఉండదు కదా. ఇంకా ఒక మామిడికాయ కప్పు అయితే అడిగేసిందండి. ముక్కలు 50 రూపీస్ అంట. అన్నీ కాస్టేనండి, కానీ తప్పదు కదా. ఇంకా ఎంత బాగుందంటే అసలు అంత ప్రశాంతంగా జనం అయితే ఫుల్గా ఉన్నారండి. ఇక్కడ మొక్కలు కూడా మనీ ప్లాంట్లు ఇంకా చాలా చాలా మొక్కలు అయితే అమ్ముతున్నారు. మీకు నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తా. ఇక్కడ మన చుట్టాలు కనిపించేశారండి. అదేనండి చుట్టాలు కాదులే, మళ్ళీ పలకరించేశారు. మరి పలకరించిన వాళ్ళందరూ మరి మన చుట్టాలే కదా. ఇంకా వీడియో నచ్చితే లైక్ చేయండి.